V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చూడండి, పవిత్రమైన గోదావరి ఈ టూరిస్ట్ బోట్లన్నీ పెరిగి చెండ చెండాల పాపికొండల మధ్యలో కూడా తేలుతున్న మినరల్ వాటర్ బాటిల్స్ వెళ్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవునవును.
ఒకప్పుడు మహాపవిత్రం అదంతా. ఒక విధంగా మంచికి ఇంకో విధంగా చెడ్డకి అన్నట్టు జరిగింది.
హ్మ్. హ్మ్.
అలాగా ఈ అరకు పాపులర్ కావడానికి ఆ బెంగాలీ రైటర్ రాసిన పుస్తకం.
ఓకే. సో, ఫస్ట్ మన అరకులో షూట్ చేసిన సినిమా ఏంటి మీకు తెలుసా? ఫస్ట్ అరకులో షూట్ అని.
తెలియదండి నాకు తెలియదు.
తెలీదా? హ్మ్. సో, మీ ఫస్ట్ సినిమానే అరకులో తీశారు నాకు తెలిసి.
నేను ఫుల్ ఫిల్మ్ అండి, స్టార్ట్ టు ఎండ్ అరకులో నేను చేయడం జరిగింది.
హ్మ్. ఆ! మీ మంచి పల్లకి కూడా ఇందులో తీశారా?
88 లేదండి, 84లో అనుకుంటా ఆలాపన మొత్తం ఫుల్ పిక్చర్.
ఇక్కడ మీ ఫస్ట్ ఓకే. ఓకే.
తర్వాత చాలా సినిమాలు పాటలు వాటికి వచ్చాను.
ఆహా! ఓకే. ఓకే.
మళ్ళీ తొందరలో ఫుల్ ఫిల్మ్ మళ్ళీ అరకులో చేసే ఆలోచన ఉంది నాకు.
ఎప్ ఓకే.
ఒక కథ ఒకటి చేశాను.
ఓకే. ఓకే. హోటల్లో దిగాక మీరు పక్కనేదో చూడ్డానికి వెళ్ళేసి ఇక్కడ ఒక అద్భుతం జరిగింది నాకు ఈరోజు ఇంటర్వ్యూలోనే చెప్తాను, బయట చెప్పను మీకు అని అన్నారు. ఏంటి ఆ విషయం?
అదేంటంటేనండి, నేను చాలా కాలం క్రితం భీమిలి నాకు కొత్త కాదు.
ఆ! హ్మ్.
నేను మొట్టమొదట నా లైఫ్లో అరకు గురించి మొట్టమొదటి నాకు తెలిసింది బుచ్చిబాబు గారిది అరకులోయలో కూలిన శిఖరం అని ఒక కథ అండి.
హ్మ్.
అది చదివిన తర్వాత అరకు అనేది ఎలా ఉంటుంది, దాని అందాలు ఎలాగ ఉంటాయి అనేసి నేను తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
అలాగే భీమిలి గురించి చలంగారి రచనలో భీమిలి ప్రస్తావన వస్తుంది, ముఖ్యంగా దైవమిచ్చిన భార్య అనుకుంటా దాంట్లో. అది చదివిన నేను తర్వాత గత 30 ఏళ్ళ నుంచి భీమిలి వస్తున్నానండి. సముద్రోడున్న చలంగారి ఆశ్రమానికి కూడా నేను రావడం జరిగింది. చలంగారి ఆశ్రమం అంటే చలంగారు పోయాక 82లో అనుకుంటున్నాను, సౌరీస్ గారు వారి పెద్దమ్మాయి భీములు వచ్చేసి ఇక్కడ ఉండిపోయారు.
హ్మ్.
ఆవిడ ఒక ఆశ్రమం ఒకటి నిర్మించుకొని.
ఓకే.
నేను ఆశ్రమానికి వచ్చానండి ఆ రోజుల్లో,
హ్మ్.
చాలా ఏళ్ల క్రితం. ఈ నోవాటల్లో దిగి ఆ ఆశ్రమం ఎక్కడుంది ఊళ్ళో అనేసి వెతుకుతున్నాను నేను. ఆ కుర్రోడు ఆ రామకృష్ణ సాయం తీసుకుని వెతగ్గా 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 లాస్ట్ నాకు తెలిసింది ఏంటంటే, ఏ నోవాటల్ హోటల్ అయితే మనం ఉన్నామో అదే ఆశ్రమం అట.
హ్మ్.
అది అమ్మేసేస్తే అక్కడ అది పడగొట్టేసి నోవాటల్ హోటల్ కట్టారట.
ఓహ్! Wow!
అది నాకు తెలియకుండానే నేను అందులో ఉన్నాను అనే ఆ థ్రిల్ ఫీల్ అవ్వడం చూసారా, అది నేను మర్చిపోకుండా చేసింది ట్రిప్పులని.
Yeah!
అది మీకు చెప్దాం అనుకుంది, ఇప్పుడు చెప్తున్నాను.
Yeah! <laughs> Great. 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 Okay sir. And మీరు ఈ ఓషో గారు అండ్ రమణ మహర్షి గారు వీళ్ళ జీవితం విషయంలో, వాళ్ళ సిద్ధాంతాల విషయంలో చాలా ప్రభావితం అయ్యారని తెలిసింది. అది ఎలా చెప్పండి, వాళ్ళ విషయంలో మీరు ఎంతవరకు ప్రభావితం అయ్యారు? హ్మ్.
ఓషో క్రియేటివిటీ అనే ఒక లెక్చర్లో ఓషో ఏం చెప్తాడంటే, క్రియేటివిటీ అనేది సపరేట్గా ఎక్కడ ఉండదు, ఏం చెయ్యి మనసుతో చెయ్యి, దాంట్లోనే క్రియేటివిటీ ఉంటుంది అంటాడండి ఓషో.
ఓషో.
అది నమ్మి దాన్ని అనుభవిస్తూ ఆ విధంగా నేను బతుకుతున్నాను.
ఓకే.
నేను బలంగా విశ్వసించిన మాట అండి అది. ఏం చెయ్యి మనసుతో చెయ్యి. ఒక ఏదైనా ఒక అరుగు తుడుస్తావా మనసుతో తుడు, ఏమంటే ఒక మిత్రుని కౌగిలించుకుంటావా మనసుతో కౌగిలించుకో, ఏదైనా పని చేస్తావా మనసుతో చెయ్యి, అప్పుడు దాంట్లో క్రియేటివిటీ ఉంటుంది అంటారు ఆయన. అది నేను నా జీవితం మీద చాలా అద్భుతంగా పనిచేసిన వాక్యం అండి అది.
ఓకే. అండ్ రమణ మహర్షి గారు?
నేను అంతే భగవాన్ గురించి కూడా అబ్బో చాలా చెప్పాలండి. ఇప్పుడు ఒక ప్రశ్నకి ఆన్సర్గా నేను చెప్పలేను. అలాగా
ఇప్పుడు మీరు ఆయన గురించి, ఓషో గారి గురించి చాలా వాల్యుబుల్ పాయింట్ చెప్పారు జీవితంలో నేర్చుకో.
ఈయన గురించి చెప్పడం ఆయనకి ఓషో కంటే ఎక్కువ నేను స్టడీ చేశాను, చదివాను కాబట్టి. ఇప్పుడు కాదండి, 77 నుంచి తిరువన్నామలై రమణాశ్రమానికి వెళ్తున్నాను, 77 నుంచి. అంత సింపుల్గా మీ ప్రశ్నకి వెంటనే ఆన్సర్ కూడా నేను ఇవ్వలేను. నేను చాలా డీటెయిల్డ్గా చాలా అద్భుతంగా వివరంగా చెప్పాల్సిన అంశం అండి అది, విషయం అండి అది. అంతే,
చెప్పండి, ఒక్క విషయం చెప్పండి. ఒక్క
నాది అలా కష్టం, చెప్పలేను, చాలా వివరంగా మాట్లాడాలి, దానికి ఇప్పుడు సమయం కాదు.
ఓకే. అదే సార్, మీరు మిగతా డైరెక్టర్ల కంటే చాలా డిఫరెంట్, అది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. కానీ అంటే మిగతా డైరెక్టర్లతో కంపేర్ చేసుకుంటే మీరు కథలు ఆలోచించే విధానము, స్క్రీన్ ప్లే చేసుకునే విధానము ఎలా ఉంటుంది? కొత్తగా ఉంటుందా, వాళ్ళలాగే ఉంటుందా?
మీరన్నది నేను కొంతవరకు ఒప్పుకోవాలంటే, నేను ఆలాపన తర్వాత లేడీస్ టైలర్ అనే కామెడీ సినిమా చేయడం వల్ల నేను ఒక విభిన్నమైన స్క్రిప్ట్లు చేయడం జరగల. ఆ లేడీస్ టైలర్ సినిమా తర్వాత నుంచి అందరూ కామెడీ ఆడడం వల్ల. అదే కానీ చేయకుండా ఉంటే మిగతా డైరెక్టర్లా కాకుండా కొంచెం విన్నట్టు విభిన్నంగా అనే మాట నేను ఒప్పుకుంటానేమో.
ఇప్పటికీ అంటారుగా అంటే ఓకే, మీరు ఆలోచించే విధానం ఎలా ఉంటుంది, కథ పరంగా కావచ్చు, స్క్రీన్ ప్లే పరంగా కావచ్చు, ఎక్కడైనా
అదే అందరిలాగా అన్నిట్లాగా ఉండకూడదు అనేది మరి నాకు తెలియకుండానే వస్తుందేమో తెలియదు నాకు. నేను కొంచెం విభిన్నంగా ఉంటే బాగుండు అని నేను ఫీల్ అవుతాను. నేను
అంటే మీరు ఎక్కడైనా ఇన్సిడెంట్ను చూసి ఇన్స్పైర్ అవుతారా, లేకపోతే మీరు మీ క్రియేషన్ పరంగానే చేసుకుంటారా? ఎట్లా కథలు ఎక్కడైనా ఇన్సిడెంట్తో ఇన్స్పైర్ అవుతారా?
ఇప్పుడు ఈ ఆలోచన అనేది రావడానికి ఒక కారణం ఉండదండి.
ఓకే
దేన్నన్నా ఇన్స్పైర్ అవ్వచ్చు, ఏదన్నా చూడొచ్చు, ఏమన్నా కావచ్చు.
ఓకే ఓకే ఓకే. మీరు ఇప్పటివరకు చేసిన కథల్లో ఏదన్నా అరే ఇంకా నేను ఇది చెయ్యలేదు, చెయ్యాలి అని కోరిక ఉన్నది ఏదైనా ఉందా మీకు?
నేను ఇంతవరకు చేసింది ఏది నాకు పెద్ద నచ్చలేదండి, చెయ్యాలి ఏదన్నాను అని ఎప్పటికప్పుడు నేను తాపత్రయపడుతూ ఉంటాను.
ఎలాంటి బ్యాక్డ్రాప్లో చేయాలని మీకు ఇష్టం ఇంకా?
ఏదో ఒక విభిన్నంగా కొత్తగా ఉండాలండి, పూర్వంలాగా ఉండకూడదు, ఇంతకుముందు నేను చేసింది ఎట్టి పరిస్థితిలో రిపీట్ కాకూడదు అనేది నేను బలంగా ఫీల్ అవుతూ ఉంటాను. నేను
అయినా మీరు రెగ్యులర్ రొటీన్ జీవితంలో జరిగే ఇన్సిడెంట్స్ కానీ న్యూస్ కానీ మీరు చదవరంట, ఎందుకు అలా చదవకుండా మీకు ఎలా మీరు అప్డేట్ అవుతారు?
లేదండి, చదువుతాను, అడ్డమైన చెత్త చదవను,
<laughs> ఓకే.
చదువుతానండి, నాకు తెలిసి తెలిస్తేనే.
పాలిటిక్స్ కూడా.
పాలిటిక్స్ జోలికి వెళ్ళను, పాలిటిక్స్ అంటే నాకు అసహ్యం అండి, వాటి జోలికి నేను అస్సలు
ఓకే. ఓకే. పొలిటికల్గా మీకు ఒక బౌండెడ్ స్క్రిప్ట్ ఇచ్చినా కూడా మీరు చేయలేరు.
చేయనండి. ఆహా, పాలిటిక్స్ అనేది నాకు తెలియదండి, నాకు అసలు స్థానికులాజ్ఞాయంగా కూడా తెలియదండి.
ఓకే.